Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనం వెజిటేబుల్ బిర్యానీ తయారు చేసుకుందామని. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేసి సపోర్ట్ చేయండి, నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వెజిటేబుల్స్ అన్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి మనము.
పెద్ద ప్యాకెట్ అంటే అంత తెచ్చినాడు ఈయన.
ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక సర్వ పెట్టేసుకున్నాను. దాంట్లో ఒక గంట ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అనేది బాగా వేడి కావాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి మనము చెక్క లవంగాలు వేసుకుంటున్నాము. మనం ఇంకేం మసాలాలు వాడడం లేదండి, ఓన్లీ చెక్క లవంగాలే వాడుతున్నాము. తర్వాత వచ్చేసి క్యారెట్ ముక్కలను చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వచ్చేసి బీన్స్ ముక్కల్ని కూడా వేసుకుందాము. తర్వాత కొంచెం కరివేపాకుని వేసుకుందాము. వేసుకొని కొంచెం బాగా వేగనివ్వాలి. ఇవి వెజిటేబుల్స్ అలా బాగా మగ్గాలి. ఇప్పుడు వచ్చేసి మనము బియ్యం తీసుకున్నానండి. బియ్యాన్ని దీంతో 2.5 గ్లాసులు తీసుకొని ఆల్రెడీ కడిగి పెట్టాను. బియ్యాన్ని కడిగి పెట్టుకోవాలి ఇవి. తర్వాత వచ్చేసి ఈ వెజిటేబుల్స్ని బాగా మగ్గాలి. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఈ పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు ఇట్లా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి కొత్తిమీర పేస్ట్ అండి. కొంచెం కొత్తిమీర వేసుకుని ఇలా పేస్ట్ లాగా పట్టుకుంటే మనకు టేస్ట్ కూడా బాగా వస్తుంది, కలర్ కూడా బాగా వస్తుందండి. ఇలా ఒక స్పూన్ అంతా కొత్తిమీర పేస్ట్ని కూడా వేసుకుందాము. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి మనం 2.5 గ్లాసులు బియ్యం తీసుకున్నాం కదా, దానికి ఒక 5 గ్లాసుల వాటర్ వేసుకొని కొంచెం వేడి చేశానండి నీళ్ళని. మనకు తొందరగా అయిపోతుంది కదా అందుకని. ఇప్పుడు వచ్చేసి మనకు వేగిపోయాయి వెజిటేబుల్స్ కూడా అన్నీ. ఇప్పుడు వచ్చేసి ఈ నీళ్ళని వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత ఒక గుప్పెడంతా ఉప్పుని తీసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం బియ్యం నీళ్ళల్లో వంచేసుకొని ఈ బియ్యాన్ని కూడా వేసేసుకోవాలి. మనం 2.5 గ్లాసులు బియ్యం తీసుకున్నాం. 5 గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి, మనకు బాగా వస్తుంది రైస్ అనేది కూడా. ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మూత పెట్టేసుకుందాము. హై ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాలు మనము బాగా ఉడికించుకోవాలి. చూడండి ఉడికిపోతుంది మనకి. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ని మీడియంలో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము వాటర్ అంతా పోయి ఇంకేంత వరకు మనం ఉడికించుకోవాలి బాగా. చూడండి, మనకి దగ్గర పడింది అన్నం అనేది కూడా, వెజిటేబుల్ బిర్యానీ అనేది కూడా. పైన వచ్చేసి నేను మిల్ మేకర్ వేస్తున్నాను. లేకుంటే ముందుగానే మనం వెజిటేబుల్ వేసేటప్పుడైనా మనం వేసి కలుపుకోవచ్చు. నేను పైన వేస్తున్నాను అండి. ఇలా వేసి ఒకసారి బాగా కలిపేసుకుందాము. కలిపేసి మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని మనం ఒక 5 నిమిషాలు బాగా మగ్గనిద్దాం రైస్ని. చూడండి, మనకు మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోయింది. పైన వచ్చేసి కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. చూడండి, మనకు వెజిటేబుల్ బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి వెజిటేబుల్ బిర్యానీ. దీంట్లోకి ఆలు కర్రీ కానీ వంకాయ కూర కానీ ఏమన్నా కర్రీస్ చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Moksha, vegetable biryani ఎట్లుంది? బాగుందా? తినేసా ఇంకా.
అని చెప్పి ఎగ్జిబిషన్ చిలకలగూడలో పడ్డది. చిలకలగూడలో ఎగ్జిబిషన్ తీసుకొచ్చాం. ఇర్ఫాన్.